మండల కేంద్రమైన దర్గి సత్యసాయిబాబా కళ్యాణ మండపంలో శుక్రవారం ఏపీయూడబ్ల్యూజే దర్గి మండలం నూతన కార్యవర్గ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఏపీయూడబ్ల్యూ యూనియన్ మొట్టమొదటి అధ్యక్షుడు దాసరి భూషణ్, మాచర్ల నియోజకవర్గ అధ్యక్షుడు కొత్త మాసు శ్రీరామ్మూర్తి, వారి వారి కార్యవర్గ సభ్యులు పాల్గొని దుర్గి మండల నూతన కార్యవర్గ కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం గావించారు. తొలుత సాయి మందిరం నుండి తహసీల్దార్ కార్యాలయం మీదుగా గ్రామ ప్రధాన రహదారుల్లో ఏపీయూడబ్ల్యూ జే యూనియన్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ సాయి మందిరానికి బ్యాక్ ర్యాలీ నిర్వహించారు.
అయితేనేమి, ఛానల్స్ YouTube ఛానల్స్లో అయితేనేమి, మీరు ప్రజలందరినీ కూడా మేలుకొల్పే విధంగా పనిచేయాలని చెప్పేసి అని, మీరు చేసేటటువంటి ఏ కార్యక్రమాల్లోనైనా సరే మా వంతుగా మేము ఎల్లవేళలా మీకు తోడ్పాటుగా ఉంటామని చెప్పేసి అని, మీ అందరికీ కూడా అండదండగా ఉంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా మీకు కావలసినటువంటి అవసరాలు ఏమున్నా కానీ మేము ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉండి మీకు కావలసినటువంటి సహకారం, సహాయం మా వైపు నుంచి ఏదైనా కావాలన్నా కానీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో కూడా పాత్రికేయుల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మీ సంక్షేమం కోసం అటువంటి చేసేటటువంటి వాటిలో మీ భద్రత కోసం, మీకు కుటుంబ సంక్షేమం కోసం కూడా ఇన్సూరెన్స్ అయితేనేమి కొన్ని కొన్ని మంచి కార్యక్రమాలను కూడా తీసుకోబోతా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా నిష్పక్షపాతంగా పనిచేసి మంచి పేరు ప్రతిష్టలు మన ఈ దుర్గి మండల శాఖ కార్యవర్గం అందరికీ కూడా పనిచేస్తారని చెప్పేసి, పనిచేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇంత క్లుప్తంగా ఎందుకోసం అని చెప్పానంటే నాకు వేరే కార్యక్రమాలు ఉండటం వల్లనే మీతో ఎక్కువ సమయం గడపలేకపోతా ఉన్నాను. తరువాత మనందరం కూడా కలిసి ఒక డిన్నర్ మీట్లో కానీ లంచ్ మీట్లో కానీ కలుద్దామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.